అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అక్టోబర్ నెల పెన్షన్లు అయితే విడుదల చేశారండి. కాకపోతే కొన్ని జిల్లాలకు మాత్రం విడుదల చేయడం జరిగింది. ఏ తేదీ వరకు పంపిణీ చేస్తారో అనే వివరాలు ఈ వీడియోలో చెప్తాను. దయచేసి వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి వీడియో చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తే మీరు యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు టైం లైన్లో నా వీడియోస్ కనబడతాయి. ఓకే, స్క్రోల్ చేస్తున్నప్పుడు దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, అక్టోబర్ నెల సంబంధించినటువంటి పెన్షన్లు ఈరోజు విడుదలైతే చేశారు. సో ఈరోజు మనకి హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద వికలాంగుల పోరాట సమితి అయితే ధర్నా చేస్తుంది. ఈ ధర్నాని భగ్నం చేయడానికి అయితే ఈ పెన్షన్లు విడుదల చేశారు అనేది వారైతే చెప్పడం జరిగింది. అయితే ప్రతి నెల 25, 26 తేదీల్లోనే మనకి పోయిన నెల పెన్షన్లు అయితే విడుదలైతే చేస్తారు. సో అక్టోబర్ నెల పెన్షన్లు అయితే ఇప్పుడైతే విడుదల చేశారు. ప్రస్తుతానికి పోస్ట్ ఆఫీసుల్లో మాత్రమే ఈ యొక్క పెన్షన్లు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. బ్యాంక్ ఖాతాలు పడిగే వరకు అయితే ఈ యొక్క పెన్షన్లు అయితే విడుదల చేయలేదు. పాత పెన్షన్లు విడుదల చేశారు 2016, 4016. సో ఏ ఏ జిల్లాల్లో చేశారంటే కరీంనగర్కి వచ్చేటప్పటికి రాజన్న సిరిసిల్ల, పెదపల్లి, కరీంనగర్, జగిత్యాలలో. అలాగే మెదక్ వచ్చేటప్పటికి సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట. అలాగే ఆదిలాబాద్కి వచ్చేటప్పటికి నిర్మల, మంచిర్యాల, కొమరమ్మ, బషీర్బాద్, ఆదిలాబాద్. అలాగే ఖమ్మంకి వచ్చేటప్పటికి భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం. అలాగే మహబూబ్ నగర్కి వచ్చేటప్పటికి వనపర్తి, నారాయణపేటలో అయితే ఈ పెన్షన్లు విడుదల చేయడం అయితే జరిగింది. అయితే మిగిలిన ఏవైతే 9 జిల్లాలు ఏవైతే ఉంటాయో ఆ జిల్లాలకు ఇంకా విడుదల చేయాలి. ప్రస్తుతానికి ఈ జిల్లాలకు మాత్రమే పెన్షన్లు అయితే విడుదలైనవి. అవి కూడా పోస్ట్ ఆఫీసులకు మాత్రం విడుదలైనవి. ఇంకా బ్యాంక్ అకౌంట్లో పడే వరకు వేస్తారు, అప్డేట్ వస్తుంది. డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా ఈ పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. మరి ఈ యొక్క వికలాంగుల సమితి బట్టి ఏదైనా నిర్ణయం తీసుకుంటారో లేదో మనకి ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి మాత్రం పాత పెన్షన్లు అయితే ఈ రోజు నుంచి డిసెంబర్ 5 వరకు విడుదలైతే చేస్తున్నారు. ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే యూట్యూబ్ ఈ వీడియోలకి చూపిస్తుంది, లేదంటే వాట్సాప్ అట్లా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడతాయి. Thank you.